సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేయలేక కక్షపూరితంగా కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు అంటున్నారు. దీనిపైన మీ సమాధానం ఏంటి?
చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చిన తర్వాత అంత ముందర ఉన్న అప్పులు గిప్పులు అన్నీ తీర్చి ప్లస్ అందరికీ పథకాలు బ్రహ్మాండంగా ఇస్తున్నాడు. ఎవరికి ఏ లోటుపాట్లు లేవు. రాష్ట్రంలో అందరూ ప్రశాంతంగా మూడు పూటలు చక్కగా భోంచేసి హాయిగా ప్రశాంతంగా పోతున్నారు. అంత ముందర ఎవడు ప్రశాంతంగా బతకల. ఏ గంటలో ఏం జరుగుద్దో, వీడు ఎప్పుడు ఈ ఆస్తులు లాక్కెళ్తాడో ఏంటో భయంతో తెచ్చారు అందరు ఇన్నాళ్ళ నుంచి. ఇప్పుడు ప్రశాంతంగా పడుకుంటున్నారు. రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంది.
అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి కానీ ఒక మాజీ మంత్రి కానీ వాళ్ళు మాట్లాడాల్సిన ధోరణిలో మాట్లాడకుండా రపా రపా నరుకుతా అంటేనేమో మంచిదని చెప్పి మాజీ ముఖ్యమంత్రి అంటున్నారు. అది ఎలా చూడొచ్చు మనం?
అసలు పోయినసారి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఓడిపోవడానికి కారణం ఏంటి? ఆడి దౌర్జన్యాలు, ఆడి ఈ మాటలు, ఈ బూతులు అవి చేయబట్టే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. అదే జగన్మోహన్ రెడ్డి కనుక కాముగా ప్రశాంతంగా అన్ని సవరంగా అంత ముందర ఎట్టున్నాయో అదే విధంగా చేసుకుంటా పోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేవాడు. జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాల వల్ల జగన్మోహన్ రెడ్డి పోయాడు. ఇప్పుడు మళ్ళీ 11 సీట్లు వచ్చినాయి. ఇంకా ఈ రప రప అంటే ఒక సీటే వస్తుంది సార్.
జగన్ 2.0 వచ్చాక రపా రపా నరుకుతాం నరుకుతాం అని చెప్పొద్దు, చీకట్లో కన్ను కొడితే వెళ్ళి చేసి వచ్చేసేయండి, మళ్ళీ మనమే పరామర్శించాలి అని చెప్పి మాజీ మంత్రి perni nani అంటున్నాడు.
నాని తొందరలో జైలుకి వెళ్తున్నాడు. వెళ్ళేటి ముందర ఏదో ఒకటి మాట్లాడాలి కదా, అందుకని అట్లా మాట్లాడుతున్నాడు, తప్పితే ఇంకేం లేదు.
అంటే ఎటువంటి అభివృద్ధి అయితే చేయలేము, రాజధాని కట్టరు, ఒక పోలవరం కట్టరు, చంద్రబాబుది ఓన్లీ మోసపూరితమైన రాజకీయం అని చెప్పి అంటున్నారు.
Chandrababu Naidu number 1 leader. Chandrababu Naidu అందరూ బాగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు డెవలప్ చేస్తాడు, ఈ రాష్ట్రం బాగుపడుద్ది, ఎవడూ ఆలోచించాల్సిన పని లేదు. వాళ్ళు మళ్ళీ వాళ్ళ పతనానికి వాళ్ళే నాంది. చంద్రబాబు నాయుడు కాదు, వాళ్ళు చేసే పనుల వల్ల వాళ్ళు శాంతం ఓడిపోతారు వాళ్ళు.
అదే మేము అధికారంలో ఉంటే ఈ పాటికి 3 రాజధానులు కట్టేసేవాళ్ళం, అమరావతి నిర్మాణం చేత కావడం లేదు అని చెప్పి అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అని చెప్పి ఏమీ చేయలే. చంద్రబాబు నాయుడు ఒకే రాజధాని అని చెప్పి ఈ రాజధాని కాకుండా మిగిలిన చాట్లు ఎక్కువ చేస్తున్నాడు. వైజాగ్ ఎక్కువ చేస్తున్నాడు, రాయలసీమ, కర్నూలు, కడప వాళ్ళకి ఎక్కువ చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు 3 రాజధానులు పనులు చేస్తున్నాడు. ఎలా చంద్రబాబు నాయుడు ఒక రాజధాని చేయట్లే. ఇక్కడ జనాభా కూడా అసంతృప్తి ఉంది. 3 సార్లు డెవలప్ చేస్తున్నాడు కాబట్టి ఎవరికీ ఇబ్బంది లేదు. చెప్పాడు, చేయలే. ఈయన చెప్పకుండా చేస్తున్నాడు 3 రాజధానులు.
ఒక ఇంద్రుడి రాజధాని అయిన పోల్చాల్సింది పోయి ఒక అమరావతిని వేశ్యల గృహం అంటూ ఒక శ్మశానం అంటూ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ మాటలు మనం ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
మరి అట్లా మాట్లాడబట్టే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయింది కారణం. అసలు ఎవడైనా పద్ధతిగా మాట్లాడితేనే ఓటేస్తారు. కానీ ఈ రోజుల్లో మనిషికి ఏం కావాలి? మనకు రక్షణ కావాలి, వైద్యం కావాలి, విద్య కావాలి. వాళ్ళకి వైద్యం అక్కర్లా, విద్య అక్కర్లా, ఏం అక్కర్లా. దౌర్జన్యం, అరాచకం, బూతు మాటలు ఇవన్నీ మాట్లాడితే అసలు లేడీస్ అనేవాళ్ళు ఒక్కళ్ళు ఓటేరు. అక్కడ అమ్మాయిని అంటే మాట్లాడారా బూతు మాటలు? ఎవరన్నా మాట్లాడతారా? జగన్మోహన్ రెడ్డి చేతులారా ఆయన పాడేసుకుంటున్నాడు. వచ్చే ఓటింగ్ అంతా తగ్గిపోతుంది. కారణం ఈ బూతులే. బూతులు మాట్లాడితే ఎవడు ఓట్లేడు.
అంటే ఇప్పుడు 2029లో అధికారంలోకి వచ్చేది మేమే, రాసి పెట్టుకోండి అన్న రీతిలో మాట్లాడుతున్నారు వాళ్ళు.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పొత్తున్నంతకాలం ఎవడు ఎవడు పీకలేడు, ఎవడు ఇచ్చేయలేడు. వాళ్ళిద్దరు కాంబినేషన్తో మళ్ళీ ఇంకొకసారి కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. మళ్ళీ నెక్స్ట్ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అవుతాడు. మళ్ళీ వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలాగ ఉండదు, ఎవరికి ఆలోచించాల్సిన పని లేదు. అట్లా మళ్ళీ ఇంకోసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు.
ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడికి తొత్తుగా మారారు అని చెప్పి ఒక మాట అయితే వినపెడుతూ ఉంది. ఎక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 2-3 నెలలు హడావుడి చేసి తర్వాత ఎక్కడ కనిపించడం లేదనే మాట అయితే గట్టిగా వినిపిస్తుంది వైసీపీ వాళ్ళ దగ్గర నుండి.
అది తొత్తు కాదు, చంద్రబాబు నాయుడు బాగా చేస్తున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ కాముకుంటున్నాడు. అదే చంద్రబాబు నాయుడు బాగా చేయకపోతే పవన్ కళ్యాణ్ మాట్లాడేవాడు. అంతప్పుడు మనకు నీకు రోజు మీ అమ్మ నీకు 3 పూట్ల భోజనం, అన్ని డబ్బులు ఖర్చులు అన్ని సగ్గా సమకూర్చినప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడతావు? మీ అమ్మని ఎందుకు మాట్లాడతావు? రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంది, ఏం బాగాలేదు. చంద్రబాబు నాయుడు లేకపోతే ఈ రోజున ఎవడు ఈ రకంగా కాలు మీద కాలు వేసుకుని మేము ఈ విధంగా కూర్చోలేము.
అసలు వైఎస్ జగన్ మళ్ళీ ఏమంటారంటే 2029లో ఈసారి 175కి మళ్ళీ 175 ఈసారి కొడతాము, 2029 అంటే మేమంటే ఏంటో చూపిస్తామని చెప్పి అంటున్నారు.
ఇవన్నీ ఏంటంటే నేను లెగిస్తే ఆగనంట, లెగవాళ్ళకి నేను నుంచి అలా కుర్చీలోంచి లెగిస్తే కొడతా, వీళ్ళందరూ కొడతా అంటాను. నీకు కుర్చీలోంచి లెగిస్తే కొడతానికి ముందర ఏముండదు బాబు. ఎప్పుడైనా సరే మంచితనంగా మాట్లాడితేనే జనాభా ఓట్లు వేస్తారు. కానీ చంద్రబాబుకైనా జగన్మోహన్ రెడ్డికైనా బూతులు మాట్లాడి వీడు కొడతాడరా, రప్ప రప్ప నరుకుతారా అంటే ఎవరు ఓట్లేరు. భయపడి ఎవరు ఓట్లేరు. భయపడి ఇంట్లో కూర్చుంటే కూర్చుంటారేమో కానీ ఓటు బ్యాంక్ అనేది ఓటేసేసరికి మంచివాడికే ఓటేస్తారు. ఏ ఎమ్మెల్యేకైనా ఏ మంత్రికైనా ఎవరికైనా సరే మంచితనం ఉంటేనే ఓట్లేస్తారు. అదేంటంటే అది లేకుండా కోల్పోతున్నాడు ఆయన. ఆయన ప్రెస్టేషన్లో బూతు మాటలు మాట్లాడిన వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు. అదే అట్ట ప్రోత్సహించకుండా చక్కగా చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచేవాడు. సక్రమంగా చేసుకుంటే అన్ని పనులు అంత మొదలు ఏ ముఖ్యమంత్రి వచ్చినా పాత ముఖ్యమంత్రి చేసిన పనులు కంటిన్యూ చేసేవాడు. ఇప్పుడు ఎలా ఉంది రాజకీయం? ఆ ముఖ్యమంత్రి చేసిన నేనేం చేయాలి, ఆ కట్టిన బిల్డింగ్లు పడనే కొడతాం, ఇవన్నీ చేస్తే ఎవడు గెలుతాడు? ఎవడు గెలవడు. ఎవడైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయినా అక్కడ కట్టిన బిల్డింగ్ పడేసాడు అనుకో, చంద్రబాబు నాయుడు గెలుతాడా? గెలవడు. జగన్మోహన్ రెడ్డి కట్టిన పనులు కూడా కాపీ పోనీయాలి. అనవసరంగా ప్రజా డబ్బులు వేస్ట్ చేయకూడదు ఎవడైనా.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లు కానీ లేదంటే ఉచిత బస్సు కానీ ఈ పథకాలన్నీ ఇచ్చి ప్రజల్ని చెడగొడుతున్నది. తల్లికి వందనం వేయడం, ఎంతమంది ఉంటే అంతమందికి వేసి అందులో కూడా డబ్బులు నారా లోకేష్ గారి జేబులోకి వెళ్ళిపోయినాయి అనే విధంగా మాట్లాడారు.
ఎందుకు పోతే నారా లోకేష్ జబ్బులు ప్రజలకు అందరూ బ్రహ్మాండంగా ఉంటున్నాయి అన్ని పనులు. అసలు మా ఊర్లో పనికి వచ్చేవాళ్ళు ఎవరు లేపడం కారణం ఏంటి? ఒక్కళ్ళు కూడా పని చేయకుండా సగ్గట కాలు మీద కాల్చుకుని అంటే కుర్చీలో కూర్చుని చక్కగా ఆగిపోతున్నారు. పథకాలు డబ్బే సరిపోతున్నాయి, బియ్యం తింటున్నారు, పథకాలు డబ్బు సరిపోతుంది, ఎవరు పని చేయట్లా. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎవరు పని చేయట్లా. ఎందుకంటే ఈ పథకాలు బ్రహ్మాండంగా ఇస్తున్నాడు, ఇంకెందుకు పని చేస్తారు జనాభా? ఎవరు పని చేయట్లా. అందరూ హాయిగా కూర్చొని సెంటర్లో కూర్చొని కాఫీలు తాగుతూ ప్రశాంతంగా ఉంటున్నారు.
ఇప్పుడు మామిడికాయ రైతులకు కానీ ఇంకా ఏ ఇతర వ్యవసాయం చేసే రైతులకు కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక టైంకి డబ్బులు అనేది ఇవ్వట్లేదు, నేనున్నప్పుడైతే బటన్ నొక్కడం వెంటనే డబ్బులు పడిపోవడం జరిగిందని చెప్పి అంటున్నారు.
చంద్రబాబు నాయుడు చేసింది చెప్పుకోవడం చేతకాట్ల. ఈ ఎమ్మెల్యేలకి, ఈ మంత్రులకి చంద్రబాబు నాయుడు చేసే పనులు చెప్పుకోలేకపోతున్నారు. ఈ ఎమ్మెల్యేలు మంత్రులు బ్రహ్మాండంగా చేస్తున్నాడు, ప్రజలు బాగున్నారు, ఎమ్మెల్యేలు ఫోకస్ చేయట్లా. ఎవడైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయినప్పుడు అక్కడ కట్టిన బిల్డింగ్ పడేసాడు అనుకో, చంద్రబాబు నాయుడు గెలుస్తాడా? గెలవడు. జగన్మోహన్ రెడ్డి కట్టిన పనులు కూడా కాపీ పోనీయాలి. అనవసరంగా ప్రజా డబ్బులు వేస్ట్ చేయకూడదు ఎవడైనా.
ఇప్పుడు అన్నా క్యాంటీన్లు కానీ, లేదంటే ఉచిత బస్సు కానీ, ఈ పథకాలన్నీ ఇచ్చి ప్రజల్ని చెడగొడుతున్నది. తల్లికి వందనం వేయడం, ఎంతమంది ఉంటే అంతమందికి వేసి అందులో కూడా డబ్బులు నారా లోకేష్ గారి జేబులోకి వెళ్ళిపోయినాయి అనే విధంగా మాట్లాడారు.
ఎందుకు పోతే నారా లోకేష్ డబ్బులు ప్రజలకు అందరూ బ్రహ్మాండంగా ఉంటున్నాయి అన్ని పనులు. అసలు మా ఊర్లో పనికి వచ్చేవాళ్ళు ఎవరు లేకపోవడం కారణం ఏంటి? ఒక్కళ్ళు కూడా పని చేయకుండా సగ్గట కాలు మీద కాల్చుకుని అంటే కుర్చీలో కూర్చుని చక్కగా ఆగిపోతున్నారు. పథకాలు డబ్బే సరిపోతున్నాయి, బియ్యం తింటున్నారు, పథకాలు డబ్బు సరిపోతుంది, ఎవరు పని చేయట్లా. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎవరు పని చేయట్లా. ఎందుకంటే ఈ పథకాలు బ్రహ్మాండంగా ఇస్తున్నాడు, ఇంకెందుకు పని చేస్తారు జనాభా? ఎవరు పని చేయట్లా. అందరూ హాయిగా కూర్చొని సెంటర్లో కూర్చొని కాఫీలు తాగుతూ ప్రశాంతంగా ఉంటున్నారు.
ఇప్పుడు మామిడికాయ రైతులకు కానీ, ఇంకా ఏ ఇతర వ్యవసాయం చేసే రైతులకు కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక టైంకి డబ్బులు అనేది ఇవ్వట్లేదు. నేనున్నప్పుడైతే బటన్ నొక్కడం వెంటనే డబ్బులు పడిపోవడం జరిగిందని చెప్పి అంటున్నారు.
చంద్రబాబు నాయుడు చేసింది చెప్పుకోవడం చేతకాట్ల. ఈ ఎమ్మెల్యేలకి, ఈ మంత్రులకి చంద్రబాబు నాయుడు చేసే పనులు చెప్పుకోలేకపోతున్నారు. ఈ ఎమ్మెల్యేలు మంత్రులు బ్రహ్మాండంగా చేస్తున్నాడు, ప్రజలు బాగున్నారు, ఎమ్మెల్యేలు ఫోకస్ చేయట్లా. ప్రజలు బాగున్నారు, ఎమ్మెల్యేలు ఫోకస్ చేయట్లా.